గురుగారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిది ఒక మంచి పాట పల్లవి పాడతాను. నాకు చాలా ఇష్టమైన పాట ఇది. మరీ మరీ నీ అందానికి సలాము చేసేను, పదే పదే నీ గీతానికి పల్లవి పాడేను. యుగాలకైనా నా దానివై నీవే ఉంటావు, అనంతకాలం నీ రూపమే వరించుకుంటాను. మనసు నీదే, మమత నీదే, రేయి పగలు నాలో ఉన్నది నీవే రాజా. గులాబీ పువ్వై నవ్వాలి వయస్సు, జగాన వలపే నిండాలిలే. ఇలాంటి వేళ ఆడాలి జతగా, ఇలాగే మనము ఉండాలిలే. మనసు దోచి మాయ చేసి చెలినే మరచిపోవద్దు ఈ రాజా. గురుగారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి సాహిత్యం. Thank you so much.